హలో అండి, అందరికీ నమస్తే. ఈయన ఎవరో గుర్తుపట్టారు కదండి, ఆయనే అండి శ్రీకృష్ణదేవరాయలు. ఒకప్పుడు ఈయన కాలంలో వజ్రాల్ని వైడూర్యాల్ని రాసులుగా పోసి అమ్మేవారండి మార్కెట్లో. అంటే భారతదేశానికి ఎంత చరిత్ర ఉందంటే చాలా పెద్ద చరిత్ర ఉందండి. మనకెంత సంపద ఉంది అంటే వజ్రాల్ని ఈ వీడియో చూడండి, ఇలా రాసులు పోసి, అంటే ఇట్లనే కాదు ఇంకా రాసులుగా పోసి వజ్రాల్ని వైడూర్యాల్ని అమ్మేవారండి. మన భారతదేశానికి చాలా పెద్ద చరిత్ర ఉందండి. ఎందుకంటే మన దగ్గర వజ్రాల గనులు, తరువాత బంగారు గనులు, కాపర్ గనులు, ఈడియం గనులు ఇలా చాలా ఉన్నాయండి. మంచి మంచి సంపద భారతదేశంలో ఉంది. ఈ సంపద అంతా తరిగిపోయిందండి. చాలామంది మన భారతదేశాన్ని ఇటు ఇంగ్లీష్ వారు పరిపాలించారు, ముస్లిం రాజులు పరిపాలించారు. వీళ్ళంతా సంపదని దోచుకొని వెళ్ళిపోయారండి. మనకెంత సంపద ఉందంటే మన సంపదని ఎలా దోచుకుపోయారంటే, ఇటు రామన్నపేటలో వజ్రాల గుట్ట అని పెట్టానా, అక్కడ సంపద దోచుకుపోయారు. కోల్లూరులో వజ్రాలు దోచుకొని పోయారు. ఇట్లా చెప్పుకుంటూ పోతే చరిత్రలో చాలా చోట్ల వజ్రాల్ని, వైడూర్యాల్ని, తర్వాత నవరత్నాల్ని దోచుకొని వెళ్ళిపోయారు. అంటే నవరత్నాలు అంటే మెయిన్ ఈ మనకు ఏవైతే జాతిరాలు ఉన్నాయో అవి కూడా దోచుకొని వెళ్ళిపోయారండి. మన భారతదేశానికి ఒక పెద్ద చరిత్ర ఉంది. ముందుగా ఇది అందరూ తెలుసుకోవాలి. ఎందుకంటే భారతదేశం ఇతర దేశాల మీద ఎప్పుడూ దండయాత్ర చేసి ఏవీ దోచుకోలేదండి. మన మీద దండయాత్ర చేసి దోచుకున్న దేశాలు ఉన్నాయి, కానీ వాళ్ళ చరిత్రలో కొన్ని దేశాలు మనల్ని దోచుకొని వెళ్ళిపోయాయి, కానీ మనం ఎప్పుడు దోచుకోలేదు, ఎవరిని నాశనం చేయలేదు. అది భారతదేశానికి ఉన్న అతిపెద్ద చరిత్ర. కానీ ఈ విషయం నేను ఎందుకు చెప్తున్నానంటే ఈ వీడియో ఫుల్గా చూడండి, మీకు అంతా ఇంటిమేషన్ దొరుకుతుంది. వ్యాపారం చేయాలనుకున్నా, లైసెన్స్ తీసుకోవాలనుకున్నా ఎలా తీసుకోవాలి, ఎలా వ్యాపారం చేయాలి, లేదు కొన్ని దాచిపెట్టుకోవాలి. నా వీడియోలో ఫోన్ నెంబర్ ఉంటుంది, నాకు కాల్ చేయొచ్చు, నో ప్రాబ్లం. నేను ఏదైనా మీకు ఇంటిమేషన్ ఇస్తా. ఈ డైమండ్స్ ఏదైతే ఉన్నాయో మెల్లమెల్లగా తరిగిపోతున్నాయండి. ఎందుకంటే శ్రీకృష్ణదేవరాయల కాలం నాటి డైమండ్స్ ఏవై ఉన్నాయో అవన్నీ చాలామంది దొంగలు దోచుకుపోయారు. తర్వాత కాలానుగుణంగా భూమి పాలైపోయాయి. ఇలా చెప్పుకుంటే పోతే రకరకాలుగా మీకు డైమండ్స్ అన్నీ కనుమరుగైపోతున్నాయి, న్యాచురల్ డైమండ్స్ అనేది. సో నేనేమంటున్నానంటే న్యాచురల్ డైమండ్స్ని కొనిపెట్టుకోండి. ఇప్పుడున్న ఏదైతే ఇప్పుడు నడుస్తుందో డైమండ్స్ బిజినెస్ నడుస్తుందో, మీరు కావాలంటే చూడండి, ప్రస్తుతానికి డైమండ్స్, న్యాచురల్ డైమండ్స్ పోయి మీకు మోజోనైట్లు, తర్వాత వచ్చేసి ల్యాబ్ క్రూ డైమండ్లు ఇలాంటివి వస్తున్నాయండి. సో దానివల్ల ఏమవుతుందంటే చరిత్రలో చూసుకుంటే ఇప్పుడు వచ్చే కాలం చూసుకుంటే న్యాచురల్ డైమండ్స్ అనేది కనుమరుగవుతున్నాయి. సో నేనేమంటున్నానంటే కొని పెట్టుకోండి, దానివల్ల లాభమే అండి, నష్టం అయితే లేదు. diamond అనేది మీకు ఎప్పుడైనా మనీని తెచ్చిపెడుతుంది కానీ నాశనం చేయదు. ఇంకోటి, diamond అనేది ఒక ప్యాషన్ అండి, గుర్తుపెట్టుకోండి. diamond అనేది ఒక హోదాతనాన్ని, హుందాతనాన్ని కూడా చూపిస్తుంది. అందుకే మనకు ముందు ఒక 20 సంవత్సరాలు, 30 సంవత్సరాల క్రితం చాలామంది పెద్దవారు డైమండ్స్ని కొని దాచిపెట్టుకున్నారండి. దాచిపెట్టుకొని వాటిని సేల్ చేసుకున్నప్పుడు ఫుల్ పైసలు వచ్చాయి. ఇది నేను చాలా చాలా తెలుసుకున్నాను. సో ఇప్పుడు ఈ విషయం ఏంటంటే, నా సీనియర్స్ చెప్పిన మాట ఏంటంటే, ఒకప్పుడు చాలా చోట్ల భారతదేశంలో ఫుల్ వజ్రాలు దొరికాయి, ఇప్పుడు దొరకట్లేదండి, చాలా తక్కువ అయిపోయాయి. అంటే తక్కువ దొరుకుతున్నాయి ఇండియన్ డైమండ్స్ అనేది. ఏ diamond diamond ఏదైనా డైమండే అండి, కానీ ఇండియన్ డైమండ్స్కి రేట్ ఎక్కువ. సో నేనేమంటున్నానంటే ఈ వీడియో ఏదైతే చూస్తున్నారో ఇందులో క్వాలిటీ డైమండ్స్ కొనిపెట్టుకోవడం వల్ల లాభమే కానీ నష్టం అయితే ఉండదు. అది కూడా ల్యాబ్ రిపోర్ట్ వేసి కొనుక్కోండి. నేను చెప్పే వీడియోలు ఏదైనా సరే ఇంటిమేషన్ ఉంటుందండి, ఇది కూడా ఇంటిమేషన్ వీడియోనే. ఇంకో విషయం ఏంటంటే మన భారతదేశంలో ఉన్న క్వాలిటీ డైమండ్స్ ఏ దేశంలో లేవండి. కోహినూరు చూసుకోండి, కోహినూరు ఎక్కడిది? కొల్లూరుదండి. అది ఎంత పెద్ద చరిత్ర ఉంది తెలుసా దానికి, ఎన్ని దేశాలు తిరిగినాయి తెలుసా? అయినా సరే దానికి ఇప్పటిదాకా ఎవరు విలువ కట్టలేకపోయారు. సో అంత కాకపోయినా అంతలో కొంత డైమండ్స్ని కొని పెట్టుకోండి. అలాంటి డైమండ్స్ కాకపోయినా మంచి మంచి క్వాలిటీ డైమండ్స్ ఉంటాయి, అవి కొని పెట్టుకోండి. ఎప్పటికైనా మీకు బిజినెసే, ఎప్పటికైనా అవి మీకు నష్టం తెచ్చిపెట్టవు, లాభమే తెచ్చిపెడుతుంది. మీరు చూడండి ఈ వీడియోస్, ప్రతి ఒక్క వీడియోని శ్రద్ధగా గమనించండి. ఏ వీడియో అయినా సరే, నా వీడియోలు ఏదైనా సరే పూర్తిగా చూడడం వల్ల మీకు పూర్తి ఇంటిమేషన్ దొరుకుతుంది. ఇది బాగా గుర్తుపెట్టుకోండి. నేను పెట్టిన వీడియోలు మీకు డైమండ్స్ ఎంత క్వాలిటీ ఉన్నాయని గమనించండి. ల్యాబ్ రిపోర్ట్ వేసుకోండి, కొనండి, లైసెన్స్ ఎలా తీసుకోవాలో తెలుసుకోండి, మినరల్ లైసెన్స్ ఎలా తీసుకోవాలో తెలుసుకోండి, GST ఎలా తీసుకోవాలో తెలుసుకోండి. మీకు ఎప్పటికైనా న్యాచురల్ diamond అనేది యూస్ఫుల్లే అండి. ఈ డైమండ్స్ని కొనిపెట్టుకుంటే మీకు ఎప్పటికైనా ఉపయోగపడుతుంది. డైమండ్స్లో మనీ సేవ్ చేసుకోండి. వజ్రాల రేటు పెరుగుతుంది, బంగారం రేటు పెరుగుతుంది. ఎప్పటికైనా న్యాచురల్ సంబంధించిన ఏదే ఐటెం ఉందో అవి రేట్స్ పెరుగుతాయి. అంటే నేను అనేది ఏంటంటే న్యాచురల్ డైమండ్కి విలువ ఎక్కువ ఉందండి. మీరు ఇతర దేశాలు చూసుకుంటే న్యాచురల్ డైమండ్ని వేలం పాటేస్తారు. అది భారతదేశం నుంచి పోయిన చాలా డైమండ్స్ అండి. ప్రపంచ దేశాల్లో డైమండ్స్ అన్నీ మన దేశానికి వస్తూ ఉంటాయి, ఇక్కడి నుంచి బిజినెస్ అవుతూ ఉంటాయి. అందుకే భారతదేశం diamond అంటే చాలా విలువైనవి, డైమండ్స్ కూడా చాలా విలువైనవి. కొనుక్కొని పెట్టుకోండి. నేను ముందు నుంచి చెప్పే ప్రతి ఒక్కరికి ఈ విషయం మర్చిపోకండి. ఎందుకంటే ఈ విషయాన్ని నేను ఎందుకు ఇంత క్లియర్గా చెప్తున్నానంటే ప్రస్తుతానికి న్యాచురల్ డైమండ్స్ అనేవి తక్కువ అవుతున్నాయి. అందుకే మార్కెట్లోకి డూప్లికేట్ diamond వస్తున్నాయి, మోజో నోట్లు వస్తున్నాయి, తర్వాత వచ్చేసి ల్యాబ్ క్రూ డైమండ్స్ వస్తున్నాయి. అందుకే గమనించండి ఫ్రెండ్స్, నేను చెప్పేది చాలా విలువైన సమాచారం. డైమండ్స్ అనేది, న్యాచురల్ డైమండ్స్ అనేది కొనిపెట్టుకోండి, ఎప్పటికైనా ఉపయోగపడుతుంది. ఈ వీడియో అందరికీ షేర్ చేయండి, ఎందుకంటే ఎవరికో ఒకరికి ఈ వీడియో ఉపయోగపడవచ్చు. నా ఫోన్ నెంబరు వీడియోస్లో ఉంటుందండి, ఎవరైనా నాకు ఎప్పుడైనా కాల్ చేయొచ్చు, నేను బరాబర్ సమాధానం అందరికీ చెప్తానండి. ఇంత పెద్ద చరిత్ర ఉన్న డైమండ్స్ని చాలామంది తెలియకుండా, అంటే డైమండ్స్ అంటే మోసపోతామేమో, డైమండ్స్ అంటే మనకు నాలెడ్జ్ లేదు. తెలుసుకోవడం తప్పు లేదండి. ఏ విషయాన్ని తెలుసుకున్నా మీకు కొన్ని రోజుల్లోనే నాలెడ్జ్ వచ్చేస్తుంది. డైమండ్స్ అనేది విలువ పెరుగుతుంది. నేను చెప్తూనే ఉన్నాను అందరికీ. డైమండ్స్ అనేది ఒక పెద్ద చరిత్ర అండి. డైమండ్స్ గురించి సినిమాలు తీశారు. diamond గురించి ఒక సినిమాలే జరిగాయి, మీకు తెలియనిది ఏముంది? డైమండ్స్ గురించి ఎన్నో సినిమాలు వచ్చాయి. సో నేను డైమండ్స్ అనేది చాలా విలువైన ఫ్రెండ్స్, కొనుక్కోండి. నా వీడియో చూసినందుకు అందరికీ ధన్యవాదాలు ఫ్రెండ్స్. ఇది అందరికీ షేర్ చేయండి. Thank you.